Hello friends, good evening. రీసెంట్గా డిమార్ట్కి వెళ్ళామండి. ఆ హాల్ నాకు తెలుసు దీనికంటే ముందు వస్తుంది అనుకుంటా. ఆ రోజు కొన్ని ఇంపార్టెంట్ వస్తువులు మర్చిపోయాం, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఈరోజు డిమార్ట్కి వెళ్ళి ఒకదానికోసం వెళ్తాం, ఒకటి వెళ్ళిపోతాం. కానీ చూసేదానికి చాలా కొన్ని వస్తువులు, బిల్లు చాలా ఎక్కువైపోయిందండి. మరి ఏవి కాస్ట్లీ పడ్డాయో, ఎందుకు బిల్లు ఎక్కువైందో తెలియదు, కానీ కాస్ట్ మాత్రం 3000 అయింది బిల్లు. చూసేదానికి కరెక్ట్గా 4-5 వస్తువులే ఉన్నాయి అంతే, అంతకుమించి ఇంకే లేవు ఎక్స్ట్రా తెలుసా. ఫస్ట్ నేను మీకు చూడండి, చూసేదానికి 4-5 వస్తువులే ఉన్నాయి. 3223 రూపీస్. ఏమున్నాయి లక్కీ వస్తువులు? 3200 3223 రూపీస్. ఏమున్నాయో వస్తువులు అంతగా ఏం తెలియలే. 2 బాటిల్స్ తీసుకున్నామండి, లాస్ట్ టైం తీసుకున్నాం ఆ బాటిల్స్. అయితే ఇవి చాలా బాగా నచ్చాయి. ఇది హరిగారి సెలక్షన్, ఇదేమో నా సెలక్షన్ అన్నమాట. మాకు లైట్ పీచ్ కలర్స్ ఇట్లాంటివి ఇష్టం, ఆయనేమో బ్లూ, రెడ్, ఎల్లో ఇట్లా చూస్ చేసుకుంటారు. అను వాళ్ళు అడిగారు ఇప్పుడు.
వాళ్ళు అదే వాళ్ళు అడిగారు, నేను చెప్పాను మళ్ళీ అక్కడ డిఫరెంట్ కలర్ ఇంకోటి చూసుకొని చెప్పాను చెప్తే.
నేనేమో అన్నీ ఇలాంటివి తీసుకోండి బాగుంటాయి అంటే 4 తీసుకోండి మంచిగా ఉన్నాయి మోడల్ అంటే సరిపోతున్నాయి. ఎక్కడికైనా ట్రావెలింగ్ అవుతున్నప్పటికీ మనకు చాలా బాగా యూజ్ అవుతాయని చెప్పి అనుకున్నాం. చూసారా, స్టైల్గా అనిపిస్తుంది చూసేదానికి కూడా. ఇలా మొన్న ఐకియాలో తీసుకున్నా కదా బాటిల్ ఇంతకుముందు, అది బ్రేక్ అయిపోయి పగిలిపోయింది ఒకటి, అందుకోసం అని చెప్పి ఇంకొకటి ఓపెన్ చేసి పెట్టా కొత్తది. ఆల్రెడీ ఉన్నిందన్నమాట, స్పేర్ ఉన్నింది, దాన్ని పెట్టా. ఇంక ఈ బాటిల్స్ నచ్చాయని చెప్పి ఇంకా మళ్ళీ తెచ్చుకున్నాం. ఇది ఒక్కొక్కటి డీమార్ట్ ప్రైస్ వచ్చేసి 80 రూపీస్ అన్నమాట. మామూలుగా అయితే 110 ఉంది, డీమార్ట్ ప్రైస్ వచ్చేసి 80 రూపీస్. అవి తీసుకున్నాను. అలాగే ఒక ఫ్లవర్ వాజ్ ఒకటి తీసుకున్నా, ఇది 300 రూపీస్ అయింది. రెండు ఎంత బాగున్నాయో. లాస్ట్ టైము తీసుకున్నది తీసుకురాను, ఆ కలర్ కంటే ఇదే బాగా అనిపిస్తుంది. రెండు బాగున్నాయి. బాగున్నాయి కదా. ఏది బాగుంది లక్కీ? ఇదా? ఇది. నీకు? నీకు హరి? సరే, అందరికి ఇదే. అంటే పింక్ రెండు లేవు, లేకపోతే రెండు తీసుకొచ్చేసేదాన్ని. ఇవి తీసుకున్నాం. ఇవి ఒక్కొక్కటి 300 అయింది. డీమార్ట్ ప్రైస్ వచ్చేసి 300, మామూలు ప్రైస్ వచ్చేసి 360 అలా ఉంది. అలాగే మీకు ఇవి చూపించాలి ఖచ్చితంగా. ఎంత బాగున్నాయో చూసారా, గ్లాస్ జార్స్ అండి ఇవి. డీమార్ట్ ప్రైస్ వచ్చేసి మనకు 149 రూపీస్ అయ్యాయి, అంటే 150 రూపీస్ అన్నమాట. నార్మల్ ప్రైస్ వచ్చేసి 170 ఉంది. గ్లాస్ అండి ఇవి, నాకు ఎంత నచ్చాయో. నేనైతే చియా సీడ్స్, ఓట్స్ అవి లక్కీకి నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం వేరే బాక్స్లో వేసి పెడుతున్నా, దీంట్లో వేసుకుందాం అని చెప్పి ఇవి తీసుకున్నా అన్నమాట. ఒక 2 తీసుకున్నా. అయితే తర్వాత హరి అన్నారు, అలా ఎందుకులే పికిల్స్ వేసుకోవడానికి బాగున్నాయి కదా అని చెప్పేసి సరే అని చెప్పి ఇంకా 2 తీసుకున్నానండి. ఎంత బాగున్నాయో, చాలా బాగా అనిపిస్తున్నాయి. మీరు వెళ్తే ఖచ్చితంగా తీసుకోండి. అంటే మనకు సమ్మర్ కాబట్టి ఇంకా ప్రతి ఒక్కరి ఇంట్లో ఆవకాయ పికిల్స్ పెట్టుకుంటాం కదా, యూజ్ అవుతాయి బాగా. అందులో గ్లాసు ఇక్కడ ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, చూసేదానికి చాలా బాగా అనిపిస్తున్నాయి కదా, క్లాసీగా ఉన్నాయి. ఇవి షేప్ కూడా బాగా నచ్చాయి. ఇవి 2 తీసుకున్నా, ఇంకో 2 తెచ్చుకోవాలి వెళ్ళి మళ్ళీ. <laughs> అలాగే 2 ప్లేట్స్ తీసుకున్నా. యాక్చువల్లీ టిఫిన్ ప్లేట్లు ఉంటే బాగుండు అనుకున్నాం మీ ఇద్దరికే, అయితే లేవు, అందుకోసం అని చెప్పేసి 2 తీసుకున్నాం అన్నమాట. ఈ టైప్ కావాలనే తీసుకున్నా, ఎందుకంటే రసం అవి వేసుకునేటప్పుడు వీళ్ళు కొంచెం లవ్లీ మెయిన్గా సాంబార్ అవి వేసుకున్నప్పుడు ఒలికిచ్చేసుకుంటుంది, అందుకోసం అని చెప్పేసి <laughs> ఒక్కొక్క ప్లేట్ 169 అయింది. మామూలు ప్రైస్ వచ్చేసి 200 అయింది. వెళ్ళే దారిలో చిమ్నీ చూసాం. అలాగే చాలామంది మీరందరూ కూడా 4 బర్నర్ స్టవ్ తీసుకోండి అంటున్నారు కదా. ఒకేసారి చిమ్నీ కొంచెం పాడైందండి. ఏంటో ఒకటి ఇంట్లో ఏదన్నా డ్యామేజ్కి వచ్చింది అనుకోండి, అంటే రిపేర్కి వచ్చింది అనుకోండి, అన్నీ రిపేర్కి వస్తాయి. వచ్చారా ఏసీ పర్సన్? రాలే. ఏసీ రిపేర్ అయిందా, గ్రైండర్ రిపేర్ అయిందా, చిమ్నీ రిపేర్ అయిందా, బండి రిపేర్ అయిందా హరి గారిది, అది చేయించుకున్నారులేండి. ఇంకేమేమి అయ్యాయి హరి?
Car service.
Cars అది ఇన్సూరెన్స్లో, అదేం రిపేర్ లేదు అది. ఇంకేంటిది హరి అయింది? సో ఆ రూమ్లో ఏసీ రిపేర్ అయింది కాబట్టి ఈ రూమ్లో అందరం ఈ రూమ్లోనే పడుకుంటున్నాం. పిల్లలేమో ఆ బెడ్ మీద చిన్న కాట్ అందులోనూ, దాని మీద కింద మేము ఇరుగిరుగ్గా పడుకుంటున్నాం అన్నమాట. అయితే అలా అడ్జస్ట్ చేసుకొని పడుకుంటున్నాం. ఒక రూమ్లో ఏసీ వేసుకొని, ఒక రూమ్లో ఏసీ ఏమో రిపేర్కి వచ్చింది. ఇట్లా ఏంటో అన్నీ రిపేర్కి వచ్చాయి. ఇంకా టెన్షన్ అయిపోతుంది ఇంకా ఏమేమి రిపేర్కి వస్తాయో అని చెప్పి. అందుకోసం అని చెప్పేసి దారిలో వెళ్ళేటప్పుడు చిమ్నీ ఏందన్నా
అది రిపేర్కి వస్తుంది టేబుల్.
Sink sink.
Dining table కొత్తది కొందాం అన్నారులేండి హరిగారు. కాకపోతే నాకు అది కొంచెం సెంటిమెంట్ అన్నమాట, అందుకని చెప్పి ఉంచాను.
దాన్ని వాడడం కూడా వాడం.
యూస్ చేయం, నా థింగ్స్ అన్ని పెట్టుకుంటా. కానీ చూద్దాం, మన ఇల్లు కొంచెం బుజ్జిగా ఉంది కదా, ఇదే సరిపోతుంది అని చెప్పి ఉంచా. నిజం చెప్పాలంటే డైనింగ్ టేబుల్ మీద ఎవరం తినమండి, అందరం సోఫాల్లోనో ఇక్కడో కిందో కూర్చొని తింటాం కాబట్టి డైనింగ్ టేబుల్తో పెద్ద పని లేదు. అందుకే దాన్ని ఎవ్రీ టైం, మొన్న రీసెంట్గా సోఫా కొన్నాం కదా, ఆ రోజు హరి అన్నారు డైనింగ్ టేబుల్ చూద్దాం పదరా అనేసి, వద్దు వద్దు అని చెప్పి తీసుకొచ్చా అన్నమాట. లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉంటే కొనియండి అన్నాం అనుకోండి, ఇప్పుడే వెళ్ళి కొనిచ్చేస్తారు, అట్లాంటి టైప్ ఆ మనిషి. ఇవి రెండు చిమ్నీ చూసి వచ్చాం. 50% ఆఫ్ ఉందంట, అంటే ఎక్స్చేంజ్ ఆఫర్ కింద. అందుకోసం అని చెప్పేసి ఈ చిమ్నీ, ఈ స్టవ్ ఇచ్చేసి రెండు 4 బర్నర్స్ చిమ్నీ రెండు కూడా తీసుకుందాం అనుకుంటున్నాం. ఒకదేమో 29,000, ఒకటేమో 34,000 ఉంది చిమ్నీ కదా హరి. ఒకటేమో అంటే 50% అంటే మనకు కొంచెం తగ్గుతుంది కదా, ఆఫ్ ప్రైస్ తగ్గుతుంది. ఇది తీసుకొని 50% అంటే అసలు డ్యామేజ్ అవని లేకపోతే పాడైపోని ఏమన్నా అయిపోని కానీ ఎక్స్చేంజ్ ఉందన్నారు. బెస్ట్ కదా. మీరేమంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే బటర్ఫ్లై చూస్ చేసుకుంటున్నాను నెక్స్ట్ కూడా, ఎందుకంటే కొంచెం సెంటిమెంట్ అయిపోయింది. లాస్ట్ అంటే ఇల్లు తీసుకు వచ్చినప్పటి నుంచి బటర్ఫ్లైయే యూస్ చేస్తున్నా, స్టవ్ కానీ చిమ్నీ కానీ. ఇప్పటివరకు ఏ ప్రాబ్లం రాలేదు. గ్లాస్ టాప్ కదా, చాలా వరకు వీడియోస్ చూశాను బ్రేక్ అయిపోతున్నాయని చెప్పి, అట్లా ఏ ప్రాబ్లం రాలేదు, అసలు చిన్న ప్రాబ్లం కూడా రాకుండా వచ్చినాయి ఇన్ని సంవత్సరాలు. బట్ ఇప్పుడు ఎందుకో అది నాకు తెలిసి మోటార్ పనిచేయట్లేదేమో అనుకుంటున్నా. రిపేర్ చేయించడం కంటే ఎక్స్చేంజ్ చేయడం, కొత్తది తెచ్చుకోవడం బెస్ట్ ఏమో అని అనుకుంటున్నాము. ఏది బెస్ట్ అనేది నాకు చెప్పండి. దానికోసమే ఇంత క్లియర్గా మళ్ళీ ఈ హాల్ షేర్ చేయకుండా మీకు నేను చెప్తున్నా, అడుగుతున్నా కూడా. నాకు కొంచెం సజెస్ట్ చేయండి. 4 బర్నర్ స్టవ్లో పొడవుగా ఉంది తీసుకోమంటారా లేకపోతే 4గా ఉన్నది తీసుకోమంటారా? నిజం చెప్పాలంటే నాకు అసలు ఇష్టం లేదండి, నిజంగా ఇష్టం లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద బిర్యానీ దబర్లు పెట్టినప్పుడు కూడా 4 మీద పెట్టడానికి ఇబ్బంది అవుతుంది కదా, 2 అయితే కరెక్ట్గా సరిపోతాయి. వాటిని మళ్ళీ ఎక్స్ట్రా వర్క్ ఒకవేళ పొంగాయి అనుకో దాంట్లో పోతాయి, మళ్ళీ అది కడుక్కోవాలి ఇది కడుక్కోవాలి. అబ్బా నాకు అసలు ఎందుకో ఇష్టం ఉండదు. బట్ మీరందరూ ఇంకా తీసుకోండి తీసుకోండి అంటున్నారని ఇంకా ఎటు మార్చేస్తే రెండు మార్చేయాలని రెండు మార్చేయాలి అని డిసైడ్ అయ్యాను. హరి కూడా తీసుకో పర్లేదు అన్నారు. ఇంకా అది నెక్స్ట్ వచ్చేసి లేడీస్ థింగ్స్ అవి షాపింగ్. నెక్స్ట్ ఇంకా ఇడ్లీ దోశ బ్యాటర్ తెచ్చుకున్నాం. అస్సలు టైమే ఉండట్లేదు నిజం చెప్పాలంటే. ఒక 10 నిమిషాలు టైం దొరికితే అలా కొంచెం బెడ్ మీద పడుకుందాం అనిపిస్తుంది, కానీ జ్యువెలరీ ఇవంతా షేర్ చేస్తే దానికి కొంచెం టైం ఎక్కువ తీసేసుకుంటుంది. ఇంకా అందుకని ఇడ్లీ దోశ బ్యాటర్ నానపెట్టలేదు, అందుకే తెచ్చేసుకున్నాం. బాగుంటుంది ఐడి వాళ్ళది, అవి తెచ్చుకుంటాం. మెయిన్గా డీమార్ట్కి వెళ్ళింది వీటి కోసం అండి. ఇయర్ బడ్స్ మర్చిపోయాం, లేవు, అందుకోసం అని చెప్పి కార్లో తెచ్చుకొని యూస్ చేసుకుంది లవ్లీ, అందుకే ఇవి. అలాగే ఇది ఫేర్ అండ్ లవ్లీ అయిపోయింది, మేము యూస్ చేస్తాం. దీంట్లో ఏంటంటే 30 వైటమిన్ క్యాప్సూల్స్ ఉంటాయి, అడ్వాన్స్డ్ మల్టీ వైటమిన్ కాబట్టి ఇది యూస్ చేస్తా. లక్కీకి యూస్ చేస్తా, హరి యూస్ చేస్తారు, అండ్ నేను కూడా అప్పుడప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇవి బాత్రూంలో పనికొస్తాయని చెప్పేసి నాప్తలిన్ బాల్స్ తీసుకున్నాను అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి టిక్ టాక్ స్ట్రాబెర్రీ. మొన్న నేను ఒకటి తెచ్చుకుంటే లవ్లీ అడిగిందని చెప్పి వాళ్ళ నాన్న చూసారా, లవ్లీ కోసం 4 తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏది గరిట స్పూన్స్ తీసుకున్నాం, అన్నం వడ్డించుకోవడానికి, కూరలకి వాటికి. బట్ ఎక్కువ మోడల్స్ లేవు, అందుకోసం అని చెప్పి తీసుకోలేదు. ఇవేమో కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డాయి. ఒక్కొక్కటి వచ్చేసి 139 రూపీస్ అయ్యాయి, కాదు 99 అయ్యాయి అండి. 139 మామూలు ప్రైస్ ఉంది, 130 మామూలు ప్రైస్ ఉంది. డిమార్ట్ ప్రైస్ వచ్చేసి 99, అంటే 100 రూపీస్ అన్నమాట ఒక్కొక్క గరిట. ఇవేమో సెట్ కలిపి 129 అనుకుంటా. ఇవి 300 ఉన్నాయి కానీ క్వాలిటీ మాత్రం దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది ఒక్క స్పూన్ బరువు ఇవన్నీ ఉన్నాయి. ఇవి అంత ఉండవు ఇవి, నిజం చెప్పాలంటే. ఇవి బాగుంటాయి. లేవు. ఈసారి నేను లూలు మాల్కి వెళ్ళినప్పుడు మంచి స్పూన్స్ తీసుకోవాలి. లవ్లీ కోసం మిల్క్ బిస్కెట్స్ తీసుకురమ్మంది ఎందుకో. అలాగే బనానా పుడ్డింగ్ కేక్ అన్నమాట, బాగా తిన్నదని చెప్పేసి పిల్లలిద్దరు కూడా 3 తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి హరిగారి కోసం హెయిర్ కలర్. హరిగారి కోసమే అనకూడదు, అలా అన్నానో లేదో 4-5 ముసలింటుకలు వచ్చాయి నాకు కూడా. మొన్నే అన్నా నాకు ఇంతవరకు గ్రే హెయిర్ రాలేదని. అలా అన్నానో లేదో 1-2 కనిపించాయి, అవి పీకారు. ఒకటి కాస్త పీకినందుకు 2 డబుల్ అట్లా అయ్యాయి. ఒక 4-5 ఉన్నట్టున్నాయి, కనపడుతున్నాయా మీకు? అమ్మో, గ్రే హెయిర్ వచ్చిందనుకో మనకు వయసు వచ్చింది అని తెలుస్తుంది, ఇంకా రెస్పాన్సిబిలిటీస్ తెలుస్తాయి. ఇండికా ఈజీ తెచ్చుకున్నారు. డాడీ ఫుల్ బిజీలో ఉన్నారు ఫోన్లో, అందుకని మన జోకులకి ఎయిరు నా రియాక్షన్ ఎయిరు. వీళ్ళిద్దరు నిన్నే చూస్తున్నారు నువ్వేం రియాక్ట్ అవుతావా అని, కానీ నువ్వు బాగా బిజీగా ఉన్నావా అలా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆచి నుంచి ఫిష్ ఫ్రై మసాలా ఇవి 2 తెచ్చుకున్నాం. అండ్ సాంబార్ పౌడర్, హార్పిక్ ఒకటి బాత్రూమ్ కడగనికి, అలాగే లవ్లీ కోసం టవల్. హెడ్ బాత్ చేసినప్పటికీ వేరే టవల్ తీసుకొచ్చాం, అది సరిగా వాటర్ పీల్చుకోవట్లేదంటే ఇంకా వైట్ టవల్స్ అయితే బాగుంటాయి కదండి, అందుకోసం అని చెప్పేసి ఇవి తీసుకున్నా. ఇది నాకు తెలిసి 149 129 ఎంతో ఎంతో తెలియదు, బిల్లు ఎక్కడుందో పడింది, కాదు కాదు 79 రూపీస్ అండి. బాగుంది కదా, లవ్లీ కోసం తీసుకున్నా ఇది. అలాగే రేజర్ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వైప్స్ తీసుకున్నానండి. ఇవి చాలా బాగుంటాయి, అంటే కాటన్ ప్యాడ్స్ తీసుకున్నా మేకప్ రిమూవ్ చేసుకోవడానికి. మేకప్ అనే కాదు, నిజం చెప్పాలంటే మన దగ్గర ఉండాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఫుల్ స్వెట్టింగ్ వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి. అలాగే 2 పిక్స్ ఇవే తీసుకున్నది. బిల్ మాత్రం చాలా ఎక్కువైపోయింది, ఎందుకో ఏమో. అంతే ఇవే అంటే కొన్నానా ఎక్కువనా నీ ఉద్దేశం?
ఎక్కువ.
ఎక్కువనా?
నీ ల్యాప్ మీద 20 ఐటమ్స్ ఉన్నాయి మమ్మీ.
అంటే కాస్ట్లీ కాస్ట్లీ కాదు కదా నాన్న. ఇది చెప్తా ఎగ్జాంపుల్కి, ఇది 40 రూపీస్ కానీ డీమార్ట్ ప్రైస్ తక్కువ కదా నాన్న. అలా
నేను ఎన్ని ఐటమ్స్ కొన్నావు మమ్మీ? అలాంటి 4 కొన్నావు, అలాంటి 3 కొన్నావు, 2 ఎన్నో.
రేట్స్ అవి ఏం లేవు 20,000.
అలా అంటావా? సరే సరే, ఇవేనండి. ఒకసారి అట్లా వెళ్ళి చూపెట్టి పోనానా?
Come on, get up, Lucky.
పర్లేదు సార్. అరే ఎవరో ఒకరు అంటారా, పని ఉంది నాకు, అవి ప్యాకింగ్ చేయాలి, మళ్ళీ వంట చేయాలి.
ఇద్దరు.
వెళ్ళరా, వెళ్ళాలి. అంతే. కొంచెం చూసారా, ఇవన్నీ Amulya క్లాజెట్లో పెట్టాను. అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి. అవన్నీ ప్యాక్ చేయాలి ఇప్పుడు నీట్గా. ఇవి డిమార్ట్లో కొన్న Dmart haul. నచ్చితే కనుక లైక్ చేయండి మర్చిపోకుండా. లక్కీ గడాడు లవ్లీ బ్యాక్ సైడ్ ఉంది. హరిగారు ఫుల్ బిజీ ఉన్నారు, ఫుల్ బిజీగా ఉన్నారు హరిగారు. ఇంకా ఆపేసి.